రాజ్యాంగ నిర్మాత, దేశ ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై నాలుగో వర్ధంతి వేడుకలను మందమర్రిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలో గల అంబేద్కర్ విగ్రహం వద్ద పతాకాన్ని ఎగరవేసిన అనంతరం ఆయన విగ్రహానికి జిల్లా చైర్పర్సన్ నల్లాల భాగ్యలక్ష్మి, మాజీ విప్ నల్లాల ఓదెలు పూలమాలలు వేసి ఘనమైన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆనాడు అంబేద్కర్ చెప్పినట్టు చిన్న చిన్న పల్లె అభివృద్ధికి పునాదులు అని, అంబేద్కర్ రాజ్యాంగం రచించడం వల్లనే ఏర్పడి అభివృద్ధి పథంలో యావత్ దేశమంతా నడుస్తుందని వారు గుర్తు చేశారు. అలానే ప్రతి ఒక్కరూ మహనీయుడు చూపిన మంచి మార్గంలో నడుస్తూ దేశ కీర్తి ప్రతిష్టలు పెంచాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు టీబీజీకేఎస్, టీఆర్ఎస్ నాయకులతో పాటు అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.